ఆహ్లాదం, మనశ్శాంతి కావాలనుకున్నప్పుడు మన ఆలోచనలు పల్లెలు, చిన్న చిన్న టౌన్ల చుట్టూనే తిరుగుతాయి. ఒకసారి ఈ సిటీ లైఫ్ వదిలేసి ఆ ఊళ్ళోకి వెళ్ళిపోయి కొన్ని రోజులు ప్రశాంతంగా ఉందామని అనుకుంటాం. కానీ కొన్నిసార్లు కుదరకపోవచ్చు. అలాంటప్పుడు కొన్ని పుస్తకాలు మనకి ఆ అనుభూతిని కలిగిస్తాయి. ఆ కోవకు చెందినదే మాల్గుడి కథలు. ఆర్ నారాయణ గారు రచించిన ఈ పుస్తకం పాఠకులను మరో ప్రపంచానికి తీసుకువెళ్తుంది. మాల్గుడి అనే కల్పిత టౌన్ను సృష్టించి అక్కడ రకరకాల కథలను మలిచారు రచయిత. ఈ పుస్తకంలో 32 కథలు ఉంటాయి. ఒక్కో కథలో ఒక్కో పాత్ర పాఠకులను ఎంటర్టైన్ చేస్తుంది. విభిన్న జీవితాలకు అద్దం పడుతుంది. 1943లో పబ్లిష్ అయిన ఈ కథల పుస్తకం విశేష ఆదరణ దక్కించుకుంది. తెలుగులోనూ దీని అనువాదం పబ్లిష్ అయింది. ఇక 1986లో దీని ఆధారంగా శంకర్నాగ్ దర్శకత్వంలో వచ్చిన మాల్గుడి డేస్ టెలివిజన్ సిరీస్ కూడా సూపర్ హిట్ అయింది. ప్రస్తుత ప్రియులకు ఫేవరెట్ బుక్లో ఒకటిగా నిలిచిన ఈ మాల్గుడి కథలను అస్సలు మిస్ కాకండి.